Today we are going to deal with midwifery and obstetrical nursing. So నేను మీకు ఈరోజు చెప్పేది ఏమనగా, సో మనకి ఈ నెల స్టాఫ్ నర్స్ నోటిఫికేషన్ వెలువడుతుంది. సో అందుకుగాను నేను మీకు దానికి సహాయపడే కొన్ని బిట్స్ గురించి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో అందుకు మనం ఫస్ట్ మిడ్వైఫరీలో ఫస్ట్ చాప్టర్ వచ్చేసి introduction to midwifery and obstetrical nursing.
Friends, Telangana staff nurse ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారి కోసం మన యాప్ ద్వారా చాలా తక్కువ ఫీజుతో ఆన్లైన్ కోచింగ్ అయితే ఇస్తున్నాం. లాస్ట్ టైం నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా మన యాప్ ద్వారా ఆన్లైన్ క్లాసెస్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలా తక్కువ ఫీజుతో చాలామంది ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యారు. మాకు మెసేజెస్ మరియు కాల్స్ ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయడం జరిగింది. ఈసారి కూడా స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి ఆన్లైన్ కోచింగ్ అనేది చాలా తక్కువ ఫీజుతోనే స్టార్ట్ చేయడం జరిగింది. యాప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. క్లిక్ చేసి యాప్లో ఉన్నటువంటి డెమో క్లాసెస్ చూసి నచ్చితేనే మీరు కోర్స్ తీసుకోవచ్చు. సీనియర్ ఫ్యాకల్టీతో చెప్పించినటువంటి ఈ క్లాసెస్ అనేవి మీకు ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాము. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ఉంటుంది. కేవలం వెయ్యి రూపాయలకే ఈ కోర్స్ అయితే మీకు మేము ప్రొవైడ్ చేస్తున్నాం. యాప్లో ప్రస్తుతం మూడు వందల అరవై ఐదు క్లాసెస్ అయితే ఉన్నాయి. వీటితో పాటుగా ఎవరైతే ఈ కోర్స్ తీసుకుంటారో వాళ్ళకి ఉచితంగా తొంభై తొమ్మిది టెస్ట్ అనేవి ఫ్రీగా కోర్సులో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఆ టెస్ట్లు కూడా అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఎవరైతే ఈ కోర్స్ తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ముందుగా కొన్ని ఫ్రీ క్లాసెస్ కూడా అప్లోడ్ చేశాము. అవన్నీ కూడా చూసి నచ్చితేనే మీరు కోర్స్ తీసుకోవచ్చు. సీనియర్ ఫ్యాకల్టీ చెప్పినటువంటి ఈ క్లాసెస్ అనేవి మీరు ఉచితంగానే వినవచ్చు. ఇందులో మీకు సిలబస్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ ప్రకారం ఇందులో కొన్ని ఫోల్డర్స్ క్రియేట్ చేసి అందులో ఏ క్లాసెస్ అనేవి ఏ సబ్జెక్ట్లో ఉంటాయో అందులోకి యాడ్ చేయడం అయితే జరిగింది. మీరు స్క్రీన్ మీద కూడా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చూడొచ్చు. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకొని అందులో ఉన్నటువంటి డెమో క్లాసెస్ చూసి వెంటనే కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇప్పటికే చాలామంది ఈ కోర్స్ తీసుకొని తమ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. అలాగే మాకు మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీకు ఉపయోగపడే విధంగా తక్కువ ఫీజుతోనే ఈసారి కూడా మేము ఆన్లైన్ కోచింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఇవి మీరు ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా ఎన్నిసార్లైనా ఈ క్లాసెస్ అనేవి వినడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా మీరు మీ దగ్గర మొబైల్ డేటా లేదా వైఫై ఆప్షన్ ఉన్నప్పుడు డౌన్లోడ్ చేసుకుని ఆఫ్లైన్లో యాప్లో క్లాసెస్ అనేవి చూసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి.
అసలు ఈ మిడ్వైఫరీ అంటే ఏమిటి, సో తనకు ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, సో తన ఎలాంటి రూల్స్ రెస్పాన్సిబిలిటీస్ గురించి ఉంటుందన్నమాట. సో దాంట్లో మనకి ఏంటంటే ముఖ్యంగా ఒక మిడ్వైఫ్ See here, coming to the definition of midwife. So ఒక మిడ్వైఫ్గా మనం క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎలా ఉండాలి అంటే, so according to the W H O, World Health Organization వాళ్ళు మనకి అందించినటువంటి లైసెన్స్ని బట్టి మనం ఆ అప్పటి నుంచి స్టాఫ్ నర్స్గా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. సో అందుకు గాను మనం ఎట్లాంటి కోర్సు చదవాల్సి ఉంటుంది? So the first one is qualification. So she has to be qualified for the regular midwifery education program. So that has to be recognized by the country. So మనం ఎక్కడైతే మనం చదువుకుంటున్నామో అది స్టేట్లో కావచ్చు, ఆ దేశంలో కావచ్చు, మనకు ఒక కోర్స్ కంప్లీషన్ అనేది ఇవ్వాలి. సో దాని తరపున అంత మాత్రమే కాదండి, ఇంకొకటి ఏంటి అంటే మనకి ముఖ్యంగా we need to have the registration. So registration అనేది మనం ఐఎన్సి ద్వారా చేయించుకొని ఉన్నప్పుడు మాత్రమే, అంటే ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ ద్వారా మనకు ఒక రికగ్నిషన్, గుర్తింపు అనేది వస్తుంది. అప్పటి నుంచి మనల్ని ఒక నర్స్గా, ఒక మిడ్వైఫరీ నర్స్గా పరిగణలోకి తీసుకుంటారు. సో అందుకు గాను we need to have the legally license అనేది మనకు వస్తుంది. వచ్చినప్పుడు మాత్రమే మనం ఈ మిడ్వైఫరీ అనే ప్రాక్టీస్ని కొనసాగించవచ్చు. సో అందుకు గాను మనకి పబ్లిక్ సెక్టార్లో చాలా it may be, so మెయిన్గా మనకి ఏంటంటే హెల్త్ నర్స్గా కానీ, లేదంటే మనకి ఈవెన్ ప్రైవేట్ సెక్టార్స్లో కానీ మనకి జాబ్ ఫెసిలిటీస్ అవైలబిలిటీస్ చాలానే ఉంటాయండి. So this is obstetrical nursing. అసలు ఈ ఆబ్స్టికల్ నర్సింగ్ అంటే ఏంటి? ఇప్పటివరకు మిడ్వైఫ్ అంటే ఎవరు, తను ఎలాంటి కోర్స్ చదువుకోవాలి, సో ఎలా చదివితే మనకి లైసెన్స్ రికగ్నిషన్ అనేది వస్తుంది ఐఎన్సి ద్వారా అనేది చూసాం కదా అండి. ఇప్పుడు మనం చెప్పబోయేది ఏంటంటే obstetrical nursing. So coming to the definition of obstetrical nursing అంటే మెయిన్గా మనకి ఆబ్స్టిక్స్ అంటే ఏంటో కాదండి, సో దీన్ని మిడ్వైఫరీ అని కూడా అంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి మెయిన్గా మనకి nursing care given to the pregnant patient before, after, during the child birth. So ఇక్కడ ఏంటంటే మనకి సో ఎవరైతే ప్రైమి గ్రావిడా కావచ్చు, మొదటిసారిగా కాన్పు అందినటువంటి స్త్రీ తను ప్రసవ సమయంలో కానీ లేదా ప్రసవించిన తర్వాత, అంటే పిల్లలు పుట్టిన తర్వాత సమయంలో కూడా మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ ఆబ్స్టికల్ నర్సింగ్లో మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాము. సో దీనికి అనుగుణంగానే ఇంకొకటి డెఫినేషన్ అనేది మనకి వచ్చిందండి. అదేంటంటే obstetrics is a branch of medicine that deals with the birth of children and with the care of women before, During, after the give birth to childrens. ఇందాక మనం చెప్పుకున్నటువంటిదమ్మా. ఇక్కడ ఏంటంటే మెయిన్గా మనకి సో దీన్ని కూడా సో బ్రాంచ్ ఆఫ్ మెడిసిన్ అని అంటారు. సో దీంట్లో మనకి ఏంటంటే సేమ్ ఇందాక నేను చెప్పిన విధంగానే మీకు ఎవరైతే ప్రసవ సమయంలో కానీ లేదంటే ప్రసవించిన తర్వాత కానీ పిల్లలు పుట్టిన తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి లేదా పిల్లలకి అందించవలసినటువంటి టీకాల విషయంలో గురించి మనం ఖచ్చితంగా ముందు ఉండాలి. సో అలా ఉండాలి అంటే ఫస్ట్ మనం ఏంటంటే so twenty four by seven, so ఇరవై నాలుగు గంటలు ఒక స్త్రీ పక్కనే ఉండి తన మంచి చెడులను చూసుకున్నటువంటి నర్స్గా మనం రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందండి. ఇక్కడ చూడండి మనకి స్కోప్ ఆఫ్ మిడ్వైఫ్. అసలు ఈ స్కోప్ ఆఫ్ మిడ్వైఫ్ అంటే ఏమిటి? సో మెయిన్గా ఇక్కడ వచ్చేసి to make the periods of pregnancy, labour, delivery, puerperium safe, comfortable and satisfying to the client while also involving the family unit. So మనం మన దగ్గర ఎలాంటి అవసరతల కోసం మన దగ్గరికి వస్తారో, ఒక పేషెంట్ మన దగ్గరకు వచ్చారండి, సో సేఫ్ డెలివరీ కోసం వస్తూ ఉంటారు. సో లేదంటే వాళ్ళకి మన పట్ల ఎంతో నమ్మకం కలిగి ఉంటుంది కాబట్టి వాళ్ళు మన దగ్గరికి రావడం జరుగుతుంది. సో అట్లాంటప్పుడు మనం వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేయాలి, సో ఏ విధంగా రెస్పాన్స్ అవ్వాలి వాళ్ళకి, సో దానికి సంబంధించి మనం ఏంటంటే we need to have the patiency. చాలా చాలా ఓపికతోని వ్యవహరించవలసి ఉంటుందండి ఒక పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడు. సో వాళ్ళకి ఉన్నటువంటి బాధలు, కష్టాలు ఏవి ఉన్నా సరే మనకి చెప్పుకుంటూ ఉంటారు. మనల్ని కూడా వాళ్ళ యొక్క సొంత కుటుంబ సభ్యులాగా అనుకొని మనకి వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య గురించి, వ్యక్తిగత సమస్య గురించి లేదా కుటుంబంలో జరుగుతున్నటువంటి సమస్యల గురించి మనతో షేర్ చేసుకుంటూ ఉంటారు. సో అంటే వాళ్ళకి దాన్ని బట్టి మనకు అర్థమవుతుందండి, సో వాళ్ళు మనతో చాలా ఇంటరాక్షన్ అనేది బాగుంది అని, మన ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ అనేది చాలా మెయింటైన్ అవుతూ ఉంటుందండి. That is nurse and patient relationship అని కూడా అనుకోవచ్చు. So new fertility methods and innovations. So ఇక్కడ వచ్చేసి ఏంటంటే ప్రసవ సమయంలో కానీ లేదంటే పుట్టిన పిల్లలకి ఏవైనా టీకాల విషయంలో కానీ మనం ఎంతో సహాయం చేస్తూ ఉండాలి వాళ్ళకి. ఎందుకంటే పుట్టిన పిల్లలకి వాళ్ళు ఎలా క్యారీ చేయాలో తెలీదు, ఎలా చూసుకోవాలో తెలీదు, ఎలాంటి జాగ్రత్తలు వహించాలి అనేది అంతకన్నా తెలీదు. సో ప్రతి దాని గురించి కూడా ప్రతి చిన్న విషయం కూడా మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుందండి, వివరంగా చెప్పాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనం సంతాన లేమి గురించి చూసుకుంటే అండి, సో ఇట్లాంటి సంతాన లేమి ఉన్న స్త్రీలలో కనుక మనం చూసుకుంటే సో వారికి ఏంటంటే వాళ్ళు అప్పటికే చాలా మానసికంగా శారీరకంగా దృఢత్వాన్ని కోల్పోయి ఉంటారు. వాళ్ళకి ఎప్పటికీ కూడా పిల్లలు పుట్టరేమో అన్న ఒక అపోహతో ఉంటారు. అట్లాంటి వాళ్ళని మనం దరి చేర్చుకొని సో వాళ్ళకి ఒక సైకలాజికల్ సపోర్ట్ని మనం అందిస్తూ సో అదేవిధంగా మనం ఏంటి అనేది వాళ్ళకి చెప్పాలి. సో ఎలా జరుగుతుంది ఫిజికల్గా కానీ సైకలాజికల్గా కానీ ఎంత దృఢత్వంతో ఉండాలి అనేది మనం చెప్తూ, అదేవిధంగా మన సైన్స్ టెక్నాలజీ అభివృద్ధి చెందింది కాబట్టి సో ఖచ్చితంగా ఎన్నో ఇన్నోవేషన్స్ మనకి అందుబాటులోకి వస్తున్నాయి. సేమ్ అదేవిధంగా ఐయుఐ అని, ఐవీఎఫ్ అని, సో దీని ద్వారా కూడా సంతానాన్ని మనం కలిగిస్తున్నాము. సో అదే మనం అంటూ ఉంటాం కదండి, మాతృత్వం మహాభాగ్యం అని చెప్పేసి. అట్లాంటి మహాభాగ్యాన్ని కోల్పోయిన స్త్రీలు ఎందరో ఉన్నారు. సో అట్లాంటిది మళ్ళీ రిపీట్ అవ్వకుండా మనం మన వంతు సహాయంగా as a midwifery nurse, so మన వంతు సహాయంగా ఇట్లాంటి స్త్రీలకి కూడా మనం ఫర్టిలిటీని కలుగచేసి మంచి మంచి ఇన్వెన్షన్స్ని, టెక్నాలజీస్ని ఇంప్లిమెంటేషన్లోకి తెచ్చేంత మంచి మనసు అనేది మన నర్సెస్కి ఉందండి. సో అదేవిధంగా అంతకు మించిన నమ్మకాన్ని కూడా మనం నిలుపుకోవాలి. సో నెక్స్ట్ వన్ మా, The scope of obstetric nursing is not restricted to the health of the mother but also family members of their concern and active participation. So ఇందులో ఏంటంటే మనకి ముఖ్యంగా ఒక ప్రసవ సమయంలో మాత్రమే తీసుకునే జాగ్రత్తలను, లేదంటే ప్రైమి గ్రావిడా, సో తనకి మొదటిసారిగా సంతానం లభించినప్పుడు తను ఏ విధంగా అయితే సంతోషాన్ని పొందుతుందో, సో ఓన్లీ తన గురించి మాత్రమే మనం కేర్ తీసుకుంటున్నామని కాదండి, వాళ్ళ ఫ్యామిలీలో జరుగుతున్నటువంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నా, లేదంటే ఫ్యామిలీ పరంగా వాళ్ళు ఏమైనా బాధలు కానీ కష్టాలను కానీ, లేదంటే వాళ్ళకి ఎలా ఏదైనా ఓదార్పు మన దగ్గర నుంచి కోరుకుంటున్నారు అన్నప్పుడు కానీ, సో మనం అంతే దృఢత్వంతో పేషెంట్ని ఉంచాలి. సో అప్పుడు ఏంటి అంటే మనకి మెయిన్గా ఫ్యామిలీ తరపున కూడా వాళ్ళకి ఒక కన్సర్న్ అనేది మనం చూపిస్తూ ఉండాలి. అప్పుడే వాళ్ళు కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారు. సో ఒక ప్రెగ్నెంట్ మదర్ని ఎలా చూసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రిగార్డింగ్ యాంటీనాటల్ కేర్ కావచ్చు, లేదంటే ఎక్సర్సైజెస్, ఎలాంటి వ్యాయామాలు చేయించాలి, ఎందుకు వ్యాయామాలు చేయించాలి, that is antenatal exercises అంటారు కదండి, అవి ఎందుకు చేయించాలి అన్న దానికి వస్తే మనకి సాధారణ ప్రసవం కోసం చాలా చాలా ఉపయోగపడుతుంది. So for normal delivery delivery so అదండి. So the next one is basic competences of midwife. So మనకి ఈ బేసిక్ కాన్ కాంపిటెన్సెస్ అంటే ఏంటంటే the only thing is role of midwife promoting the health of women and child bearing families. So as a midwife మనకి ఉన్నటువంటి రూల్స్, రెస్పాన్సిబిలిటీస్ ఏ విధంగా ఉంటాయంటే ఒక స్త్రీకి మనం ఆరోగ్యవంతంగా ఉంచడమే కాదు, ఆ స్త్రీకి తగినటువంటి జాగ్రత్తలను మనం అందిస్తూ, ప్రోత్సహిస్తూ, తనకి కావలసినటువంటి ప్రతి ఒక్క అవసరతలను కూడా తీర్చే విధంగా మనం ఉండాలండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే child bearing families also, and ఇంకొకటి ఏంటంటే మనకి ఫ్యామిలీ ప్లానింగ్ గురించి కూడా ఇక్కడ చెప్పుకోవచ్చండి మనం. సో ఒక్కరు లేదా ఇద్దరు అంతకన్నా ఎక్కువ మంది ఉన్నారు అని అంటే మనకి సో కొటేషన్ చెప్తూ ఉంటాం కదా, ఒక్కరు కనుక ఉంటే ఒంటి కాన్పు అయిపోతుంది, ఇంకొకరు ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. అట్లాంటి వాళ్ళకి కూడా ఏంటంటే మనకి సో పరిస్థితులను బట్టి సో పిల్లలకి పిల్లలకి మధ్య ఎడం అనేది అంటే స్పేసింగ్ మెథడ్స్ అని వాటి గురించి మనం చెప్తూ ఉండాలి. దాన్నే బ్యారియర్స్ మెథడ్స్ అంటారు. సో టెంపరీగా కానీ పర్మనెంట్గా కానీ చేయించుకోవచ్చు అండి. సో మనం టెంపరీగా చేయించుకున్నట్టయితే ఇంకొక ఛాన్స్ అనేది ఉంటుంది, నెక్స్ట్ బేబీ అనేది పుట్టడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే మనం పర్మనెంట్గా కనుక చేయించుకున్నట్టయితే కంప్లీట్గా అది కుటుంబ నియంత్రణ పద్ధతుల గురించి అవుతుందండి. So next one is working with women to promote self care and the health of women, infants and family. So ఇక్కడ కూడా మనకి ఏంటంటే we need to have we need to support the patient and we need to educate the patient regarding the self care abilities. So and moreover health of the women, infants and families. So సంవత్సరం పిల్లలకి కానీ లేదు అంటే వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ సభ్యులకి కూడా ఏదైనా అపోహలు లాంటివి ఏమైనా ఉంటే, సందేహాలు లాంటివి ఉంటే వాటిని మనం క్లియర్ చేసుకోవాలండి. And respect for human dignity and treat women as persons accorded with full human rights. So మనకు ఉన్నటువంటి హ్యూమన్ డిగ్నిటీని మెయింటైన్ చేసుకుంటూ సో వాళ్ళకి ఎట్లాంటి మనకి నర్సింగ్గా మన నర్సింగ్ ఫీల్డ్లో ఎలాంటి తలవంపులను మనం తేకుండా సో మంచి ట్రీట్మెంట్ అనేది మనం అందించి సో తల్లిని బిడ్డని క్షేమంగా సురక్షితంగా ఉంచుకోవడమే మన ఈ మిడ్వైఫరీ యొక్క ముఖ్య ఉద్దేశము. సో అదే అండి మనకి బేసిక్ కాంపిటెన్సెస్లో చెప్పడం జరిగింది. So the last one is focus on health promotion and disease prevention. So ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మనం ఫోకస్ చేయాల్సిన విషయం ఏంటంటే సో హెల్త్ ప్రమోషన్ గురించి అండి. సో ఈ హెల్త్ ప్రమోషన్ ఏంటంటే మనం ఒక అనారోగ్య బారిన పడినటువంటి స్త్రీ పట్ల ఏ విధమైనటువంటి జాగ్రత్తలని తీసుకోవాలి. సో అది మనకి హెల్త్ ప్రమోషన్, తనని ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ స్ట్రెంథనింగ్ అయ్యేలాగా మనం చేయాలి, స్ట్రాంగ్గా ఉండేలాగా. సో మానసిక దృఢత్వము మరియు శారీర దృఢత్వము అనేది మనం పెంపొందించాలి. అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి డిసీజెస్, రోగాలు ఏవైతే ఉంటాయో వాటిని అరికట్టే విధంగా కానీ లేదంటే నివారణ పద్ధతుల గురించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలని మనకి మిడ్వైఫరీ కాంపిటెన్సెస్లో వివరంగా చెప్పడం జరిగిందండి. Next coming to this is continuity. So midwifery model of care. So midwifery model of కేర్లో ఇంతకు ముందు మనం చెప్పుకున్న విధంగా so we need to monitor the mother physical, psychological, spiritual and social wellbeing అనేది చాలా ముఖ్యమండి. సో ఎప్పుడు కూడా మనం ఒక స్త్రీని ఒంటరిగా వదిలేయడం కానీ, కుటుంబ సభ్యుల విషయంలో చెప్తున్నానండి, ఒక గర్భిణీ స్త్రీ ఇంట్లో కనుక ఉన్నట్టయితే తనకి తోడుగా వేరే ఒకరిని ఖచ్చితంగా ఉంచాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే తనకి ఎప్పుడు ఏ అవసరం పడుతుంది అనేది మనం చెప్పలేమండి. సో తగిన జాగ్రత్తలని కుటుంబ సభ్యులు కూడా తీసుకోవాల్సి ఉంటుంది, అంతే కేర్ని కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది.
ఇంటి విషయంలో అయితే. సో అదే మనం మన దగ్గరికి ఒక పేషెంట్ వచ్చారు అంటే we need to receive the patient as our guest. So మనకి ఇంటికి ఎవరైనా వస్తే మనం ఎలా అయితే ఆహ్వానిస్తామో గెస్ట్లని, సో అదే విధంగా ఒక పేషెంట్ వారికి ఉన్నటువంటి బాధల గురించి, కష్టాల గురించి మన దగ్గరకు వచ్చారు అంటే అంతే మంచితనంతోనూ అంతే నమ్మకంతోనూ మన వాళ్ళని హక్కున చేర్చుకోవాల్సి ఉంటుందండి. సో అదే విధంగా we need to monitor the women. So twenty four by seven we need to provide the care. So మనం ఖచ్చితంగా తగిన జాగ్రత్తలను తీసుకుంటూ సో ఎప్పటికప్పుడు వైటల్ సైన్స్ని చెక్ చేయాల్సి ఉంటుంది. వైటల్ సైన్స్ అంటే ఏంటో కాదండి, మనకి టీపీఆర్ ఉంటుంది కదా, B P, temperature, pulse, respiration and బీపీని ఎప్పటికప్పుడు కూడా సో ప్రతి అర్ధ గంటకు ఒకసారి మనం బీపీని చెక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రెగ్నెంట్ మదర్కి ఉన్నటువంటి హై రిస్క్ కేసెస్లో అయితే మాత్రం ప్రీ క్లాంప్షియస్ అని, ఇక్లాంప్షియాస్ అని, లేదంటే హైపర్ టెన్షన్ అనేది వస్తూ ఉంటుంది. That is called as gestational hypertension అంటాము. సో గర్భం గర్భం ధరించిన తర్వాతకి మాత్రమే వారికి బీపీ అనేది పెరుగుతూ ఉంటాయి, అందులో ఉన్న హెచ్చు తగ్గులు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కంటిన్యూస్ మానిటరింగ్ అనేది చాలా అవసరం అండి. Next point, to provide appropriate advice, education, counselling, support and antenatal care. So ఇందాక నేను మీకు చెప్పుకున్నట్టు సేమ్ మనకి సంబంధించి వాళ్ళు మన ద్వారా ఏదైనా అడ్వైజెస్ని విని వాళ్ళు కనుక అంగీకరిస్తున్నారు, సో అది కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానంలో ఉంటుందండి ఏదైనా. సో యాంటీనాటల్ అడ్వైజెస్ మనం చెప్తూ ఉంటాము, వింటున్నారా లేదా అనేది కూడా కొంచెం కుటుంబ సభ్యులు పరిగణలోకి తీసుకొని వారికి సమయ పాలనలో తినిపించడం, ఆహారాన్ని అందించడం, diet, antenatal diet, that too mainly nutritious supplementation మాత్రమే అందించాల్సి ఉంటుంది. అంటే ఐరన్ రిచ్ డైట్ గురించి వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందండి. సో దాన్ని మనం హెల్త్ ఎడ్యుకేషన్ అంటాం. We need to educate the mother regarding the protein rich diet, iron rich diet. So మాంసాకృతిలో ఎక్కువగా లభించే ఆహారం గురించి చెప్పడం కానీ, లేదంటే మనకి ఎనీమియా రాకుండా అరికట్టడానికి ఐరన్ రిచ్ డైట్ గురించి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందండి. సో కౌన్సిలింగ్ కూడా మనం ఇస్తాము కపుల్స్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, వారి యొక్క పరిస్థితులను ఎప్పటికప్పుడు మనం తెలియజేస్తూ ఉండాలి. So we need to provide the psychological support also. And antenatal కేర్లో వచ్చేసి వాళ్ళు ఎలా ఉండాలి, సో మొదటి కాన్పు కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి, సో మొదటి మూడు నెలలు ఎలా ఉండాలి, తర్వాత ఆరు నెలల వరకు ఎలా ఉండాలి, మళ్ళీ నెలలు నిండిన తర్వాత తొమ్మిది నెలల సమయం తర్వాతకి వాళ్ళు ఎలా ఉండాలి అనేది మనం వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి.
Third one వచ్చేసి continuous attendance during labour, child birth and immediate postpartum, ongoing support during the postnatal period. So ఇక్కడ ఏంటంటే we need to provide, ఎలా అయినా సరే మనం ఒక పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఎలా అయితే మనం రిసీవ్ చేసుకొని మనం కంటిన్యూటీ కేర్ ఎలా అయితే ప్రొవైడ్ చేస్తామో, అంటే ప్రసవం దా ప్రసవ సమయంలోనే కాక కాదండి, పిల్లలు పుట్టిన తర్వాత సమయాన్ని కానీ లేదంటే అందు అందు కారణంగా వచ్చినటువంటి ఏదైనా కాంప్లికేషన్స్ విషయంలో కానీ మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలండి. సో ఇక్కడ వచ్చేసి ఇమ్మీడియట్లీ పోస్ట్ పార్టమ్ అంటున్నారు. సో పోస్ట్ పార్టమ్ అంటే ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత సమయాన్ని పోస్ట్ పార్టమ్ అంటారండి, లేదా పోస్ట్ నాటల్ అని కూడా పిలుస్తూ ఉంటారు. సో అందులో కూడా we need to provide support to the patient as well as family members regarding the complete health of the mother and baby. So next అండి, to develop self confidence in the women to give birth. Primi గ్రావిడాస్లో ముఖ్యంగా మొదటిసారిగా తను పిల్లలకి జన్మనిస్తుంది అని ఆ స్త్రీకి తెలిసిన సమయంలో డెలివరీ అంటే ప్రసవ సమయం దగ్గరకు వస్తుంది అనగానే ఎంతో భయపడుతూ ఎంతో టెన్షన్ పడుతూ ఉంటుందండి. సో అట్లాంటి సమయంలో కూడా మనం మన వంతు సహాయంగా మనం తనకి చేయూతనిస్తూ సో ఒక భరోసాని మనం కలిగజేసే విధంగా తనకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మనం అందించే విధంగా ఉండాలండి. Identify the onset of complications, giving emergency care, referring women, newborns to the specialist attention. So if in case of complications ఏదైనా జరగ రానిది జరిగినా లేదంటే అట్లాంటివి జరగవండి మన నర్సింగ్లో. సో ఏంటంటే మనకి మెయిన్గా వచ్చేసి సో కంప్లీట్గా సో కాంప్లికేషన్స్ దేనివల్ల అవుతుంది అని అంటే సో వాళ్ళకి తగిన జాగ్రత్తలు తీసుకునే పద్ధతిలో ఏదైనా మార్పులు ఉండడం కానీ, లేదంటే మనం చెప్పిన వాటిని విని అనుసరించకపోవడం కానీ, అట్లాంటి వల్ల కాంప్లికేషన్స్ చిన్న చిన్నవి వస్తాయే కానీ సో ఎప్పటికీ కూడా మనం కంటిన్యూస్ కేర్ ప్రొవైడ్ చేస్తూనే ఉంటాం కాబట్టి సో దాంతో పాటుగా we need to identify, కనుగొనాలి. సో ఏంటి ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, మందులు ప్రాపర్గా వేసుకుంటున్నారా లేదా, సమయపాలన అనేది పాటిస్తున్నారా లేదా, టైం టు టైం మెడికేషన్స్ తీసుకుంటున్నారా లేదా అనేది important. And care of the newborn. So పుట్టిన పిల్లలకి ఎలాంటి జాగ్రత్తలు వహించాలి, ఎంతో వెచ్చగా వాళ్ళని ఎప్పుడు కూడా మమ్మిఫికేషన్ అంటారు. సో ఎప్పుడు కూడా అమ్మ పొత్తిల్లో ఉన్నప్పుడు ఎలా అయితే వెచ్చదనాన్ని కోరుకుంటుందో సో బిడ్డ పుట్టిన తర్వాత కూడా అంతే వామ్త్ని ఆ మదర్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుందండి. So that is the care of newborn. కానీ ఇన్ కేస్ ఆఫ్ ఏదైనా కాంప్లికేషన్స్ పిల్లలకి కూడా హై ఛాన్సెస్ ఉంటుంది. ఎలా అంటే మెకోనియం స్టెయినింగ్ కానీ లేదంటే ఉమ్మనీరు తాగేస్తూ ఉంటారు కదా అండి. సో అట్లాంటి పిల్లలకి కూడా మనకు కొంచెం ఎమర్జెన్సీ కేర్ అనేది ఇస్తూ ఉండాలి. సో అందుకను మన దగ్గర ఏదైనా సౌకర్యాలు లేకపోతే ఎలా అయినా ఏదైనా ఈక్విప్మెంట్స్ మనకి అందుబాటులో లేని సమయంలో మాత్రమే మనం వారిని వేరే ఒక హాస్పిటల్కి షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. ఎందుకంటే మంచి కేర్ని వాళ్ళకి అందించి and safe side of the baby చేయాలి. Next one, to develop plan of care for healthy pregnancy and safe birth experiences, and they need to adjust with the family situations. So ఇక్కడ మనం చూసుకుంటే అండి, సో ప్రతి ఒక్కరికి కూడా మనకి ఒక హెల్తీ లైఫ్ స్టైల్ అనేది మనం ఇంప్రూవ్ చేసే విధంగా ఉండాలి కంప్లీట్ ప్రెగ్నెన్సీ పీరియడ్స్లో. అండ్ ఇంకొకటి వచ్చేసి సేఫ్ బర్త్ ఎక్స్పీరియన్సెస్ గురించి మనం వివరంగా వాళ్ళకి తెలియజేయడం ద్వారా వాళ్ళు ఎట్లాంటి సైకలాజికల్ స్ట్రెయిన్ అవ్వకుండా, స్ట్రెస్ అవ్వకుండా, సో సులువైనటువంటి సాధారణ ప్రసవాన్ని వాళ్ళు అందుకునే అవకాశం ఉంటుందండి. సో దాని గురించి మనం ముందే వివరంగా చెప్పడం జరుగుతుంది. సో అందుకు గాను ఫ్యామిలీ కుటుంబ సభ్యులకి కూడా మనం పరిస్థితుల గురించి ఎప్పటికప్పుడు వివరణ అనేది మనం వాళ్ళకి ఇస్తూ అండ్ వాళ్ళకి తెలియనివి మనం తెలియజేస్తూ ఉండాలండి. The next coming to history of midwifery. So మనం ఒకసారి యాన్షియంట్ డేస్ అంటే చరిత్రలోకి కనుక వెళితే ఇప్పుడు ఇక్కడ మనం చూసినటువంటి హిపోక్రేట్స్ కావచ్చు, అరిస్టాటిల్ కావచ్చు, సోరానస్ కావచ్చు, వీళ్ళంతా కూడా సో ప్రతి ఒక్కరూ సైంటిస్టులు, గ్రీక్ కాలం నాటి సైంటిస్టులు అండి వీళ్ళు. సో ప్రతి ఒక్కరు కూడా స్త్రీకి సంబంధించి కానీ వాళ్ళ యొక్క జాగ్రత్తల గురించి సంబంధించి కానీ లేదా పుట్టబోయే పిండ శాస్త్రాన్ని కూడా తెలియజేసిన వాళ్ళు ఉన్నారండి. ఇందులో మనం మొదటిగా చూసుకుంటే హిపోక్రేట్స్ ఫోర్ సిక్స్టీ బీసీ అండి. So he is the Greek physician అని అంటామండి. సో తనని మనం ఫాదర్ ఆఫ్ సైంటిఫిక్ మెడిసిన్గా కూడా పరిగణలోకి తీసుకుంటాము. And he organized, train and supervised midwives అండి. సో ఖచ్చితంగా మనకి the father of scientific medicine అని మనం పిలుస్తాము హిపోక్రేట్స్ని. అండ్ ఇంకొకటి ఏంటంటే he already organized and trained many midwives and supervised midwives how to provide care to the pregnancy pregnancy mother and even newborn children also. So అంటే ఏంటంటే మనకి సో ఎంతోమంది ఎలా చాలామంది నర్సెస్కి కూడా వాళ్ళు తగినంత ట్రైనింగ్ అనేది హిపోక్రేట్స్ కాలంలో ఇవ్వడం జరిగిందండి. సో అందుకు గాను వాళ్ళకి సూపర్విజన్ అనేది ఉంచిన తర్వాతకి ఎవరు ఏ విధంగా పనిచేస్తున్నారు వాళ్ళ పనితీరును చూస్తూ వాళ్ళకి ట్రైన్ అనేది ఇవ్వడం జరిగిందండి. And the second one is Aristotle. So ఈ అరిస్టాటిల్ కూడా in the year three eighty four to three twenty two B C కాలం నాటి వారు కాబట్టి సో వాళ్ళు కూడా మనకి he is also called as father of embryology అని చెప్తూ ఉంటామండి. సో అంటే ఏంటంటే పిండశాస్త్రం గురించి చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సో దాని ప్రకారంగానే మనకి ఈ యూటిరస్లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే ఫీమేల్ పెల్విక్ ఆర్గాన్స్, సో ఏదైనా యూటిరస్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ, వ్యవస్థ, సో పెల్విక్ ఆర్గాన్స్లో ఏదైనా డిసీజెస్ కానీ డిజార్డర్స్ కానీ, సో రోగాల బారిన పాడిన లేదంటే ఆ, వాటికి ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ గురించి చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. And third one is Soranus. He also the Greek physician అని చెప్తూ ఉంటామండి. అండ్ ఆ పర్సన్ని మనం ఫాదర్ ఆఫ్ ఆబ్స్టెట్రిక్స్గా పరిగణలోకి తీసుకుంటామండి. So obstetrics is nothing but ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు మన క్లాస్ మొత్తంలో మిడ్ వైఫ్ అని అర్థం అండి. సో ఎలా ఉండాలి, తన యొక్క డ్యూటీస్ ఏంటి, రూల్స్, రెగ్యులేషన్స్, ఇథిక్స్, మారల్స్ గురించి చాలా స్పష్టంగా మనకి సొరానస్ గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. Thanks for watching.